అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కూడా కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. నూతన వస్త్రాభరణాలను కూడా ఖరీదు చేస్తారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించడం జరుగుతుంది. ఇక శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక మీరు వివాహం కాని వారైతే వివాహం కొరకు మంచి ప్రస్తావన రావడం జరుగుతుంది. ధైర్య సాహసాలను ప్రదర్శిస్తారు. ఆకస్మిక ధన లాభయోగం కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి గ్రహచలనం రీత్యా. ఇక అనవసరమైనటువంటి భయాన్ని ముందు దూరం చేసుకోండి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు కూడా ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అందుతుంది. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. ఇక వృధా ప్రయాణాలు మాత్రం చేయకండి. ఈరోజు మీరు సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగడం మంచిది. అనుకోకుండా కుటుంబంలో కలహతాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అశుభ వార్తలు కూడా వినాల్సి వస్తుంది. మరి ఆకస్మిక ధన నష్టం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఈ రోజు నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆకస్మిక ధన లాభంతో ఉన్న బాధలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శత్రు బాధలు దూరం అవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక సంతోషంగా కాలం గడిపే అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు. ఇక పరిస్థితులు మాత్రం సంతృప్తికరంగానే ఉంటాయి. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మన ఉల్లాసాన్ని పొందుతారు. గొప్ప వారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. మంచి ఆలోచనలతో ఉంటారు. బంధుమిత్రులు గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా అందుతుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేసుకుంటారు. మానసిక చంచలంతో ఇబ్బంది పడతారు. సోమరితనం ఉన్నా కూడా తొలగించుకోవాలి. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహించాలి. కొన్ని మంచి అవకాశాలను దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు లక్కీ సంఖ్య పంతొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే బ్లాక్. నేటి పరిహారంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని ఆ ఆకు మీద రావి చెట్టు పుల్లతోటి గంధము లేదా సున్నంతోటి అరవై తొమ్మిది అని పై నెంబర్ని పైన రాయాలి. కింద ఓమని రాసి ఆ యొక్క రాసినటువంటి ఆకును పారే నీళ్ళలో వదలాలి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.